మో మో ఆకలేసిపోతుందంట. తోటకూర వేసి గబగబ వేసి. ఏంటి తల్లి? ఓ బాగుందా? అబ్బో ఇంకేయమ్మ నలుగాకులు. తోటకూర అమ్మ బాగుందా కోటీసులు? ఓ తోటకూర అమ్మ బాగుందంట. అట్టు నుంచొని అడుగుతారన్నమాట, తప్పు కాదు. అనక్క పెడుతుంది కదా, నిలబడి అడుగుతున్నారు. ఇంక నాలుగు ఆకులు వేయమ్మ, అయిపోయింది.
వస్తున్నా.
కోటీసమ్మలు అబ్బో బాగుందా తోటకూర? ఎత్తుకుంటుంది రా రే, ఇట్రా ఇట్రా. అదిగో లాక్కుంటున్నారు నోట్లు. తోటకూర అమ్మ బాగుందా కొట్టిసమ్మా? అబ్బో బాగుందంట. ఇంకేం లేదులే సౌండ్లు. తోటకూర అమ్మ బాగుంది, కొత్తిమీర అమ్మ బాగుంది. అరే లాక్కుంటుంది. అరే కింద అంత ఉంచుకొని చూడమ్మ ఎట్లా లాక్కుంటుంది.
కింద చూసుకోరు, వేరే వాళ్ళ నోట్లోదే చూస్తారు.
అదిగో చూడు, అది ఎప్పుడు చూసింది. లాక్కోకుండా తినండి. అదిగో మళ్ళీ నీ దగ్గరికి నువ్వు వచ్చావని.
తినమ్మా.
దా ఇట్రా. కాలింగ్ బెల్లే తిను.